హాయ్, మీకు తెలియని ఒక ఆసక్తికరమైన విషయం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మీరు ఎప్పుడైనా గాడిద చర్మంతో ఔషధం తయారవుతుందా అని ఆలోచించారా? ఇది నిజమే. ఇక చైనా పాకిస్తాన్ మధ్య జరిగిందో పెద్ద డీల్. వేలాది గాడిదలు కోట్లు విలువ చేసే వ్యాపారం. అసలు విషయం ఏమిటో తెలుసుకుందాం. గతంలో పాకిస్తాన్లో గాడిదల విలువ అంతగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. చైనా పాకిస్తాన్ నుంచి గాడిదలను వేల కొద్దీ దిగుమతి చేసుకుంటోంది. 2024లో రెండు దేశాలు కలిసి ఓ భారీ ఒప్పందం చేసుకున్నాయి. దాని ప్రకారం పాకిస్తాన్ 20,000 గాడిదలను చైనాకు ఎగుమతి చేయాల్సి ఉంది. ఇంత గాడిదల డిమాండ్ ఎందుకు వచ్చిందంటే, గాడిద చర్మంతో ఎజియావో అనే సాంప్రదాయ ఔషధాన్ని చైనాలో తయారు చేస్తారు. ఇది రక్తహీనత, అలసట, రోగనిరోధక శక్తి పెంపు వంటి చికిత్సలకు ఉపయోగపడుతుందని అక్కడ నమ్మకం. కానీ ఈ డిమాండ్ వల్ల పాక్లో గాడిదల ధరలు అమాంతం పెరిగిపోయాయి. 5 ఏళ్ల క్రితం ఒక గాడిద ధర 30,000 కాగా ఇప్పుడు 2 లక్షలకు పైగానే పలుకుతోందట. దీంతో వ్యవసాయానికి గాడిదలను ఉపయోగించే పేద రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చైనా మరింత చర్మం సేకరించేందుకు కరాచీ పోర్టు దగ్గర ఓ పెద్ద కబేలా నిర్మించేందుకు కూడా సిద్ధమవుతోంది. ప్రస్తుతం పాకిస్తాన్లో 52 లక్షలకు పైగా గాడిదలు ఉన్నాయి. ఎజియావో తయారీకి ప్రతి ఏడాది లక్షల గాడిదలు అవసరమవుతున్నాయి. చైనాలో ఈ ఔషధానికి భారీ మార్కెట్ ఉంది. ప్రత్యేకించి మహిళల ఆరోగ్య సమస్యల చికిత్సలో ఇది ప్రసిద్ధం. ఇలా గాడిదల చర్మం చైనాలో ఔషధంగా మారుతుండడంతో పాకిస్తాన్లోని రైతులు జీవన విధానం మీద గణనీయమైన ప్రభావం పడుతుంది. ఇది వ్యాపారం కన్నా ఎక్కువగా నైతికంగా కూడా చర్చించాల్సిన అంశమే. మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారు? క్రింద కామెంట్స్లో మీ అభిప్రాయాలు తప్పకుండా చెప్పండి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.